కస్తూరిదేవి స్కూల్లో పూర్వపు విద్యార్థులచే గురువులకు ఘన సన్మానం. నెల్లూరు నగరంలోని స్థానిక కేవీఆర్ పెట్రోల్ బంక్ సెంటర్ ప్రాంతంలో ఉన్న కస్తూరిదేవి గర్ల్స్ ఉన్నత పాఠశాలలో 2000 సంవత్సరం 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి, ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కామేశ్వరి మరియు ఉపాధ్యాయులకు ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు ఉపాధ్యాయులకు పూల బొకేలు అందజేసి, శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థినులు జర్నలిస్ట్ ప్రవీణ మరియు వారి మిత్ర బృందం శ్రావణి, జయలక్ష్మి, రాజేశ్వరి, లక్ష్మీదేవి, జ్యోతి, సుమయ తదితరులు పాల్గొన్నారు.
కస్తూర్దేవి స్కూల్లో హెచ్ఎం గారిని. ఈరోజు మా స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఘనంగా వేడుకలు జరిగాయి. మా స్టాఫ్ అంతా సహకరించారు. పిల్లలు ఘనంగా చేసి ఉపాధ్యాయుల్ని ఘనంగా సత్కరించారు. పూర్వ విద్యార్థులైనటువంటి 2000 బ్యాచ్ వాళ్ళు వచ్చి మా టీచర్స్ అందరినీ అంత ఘనంగా సత్కరించడం హృదయపూర్వక మాకు ఎంతో ఆనందంగా ఉంది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నా పేరు ఉమా మహేశ్వరి. నేను సోషల్ టీచర్ని. 25 సంవత్సరాల నుంచి కస్తూరిదేవి హై స్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఇన్ని సంవత్సరాల తర్వాత టీచర్స్ డే ఇప్పుడు జరుపుకున్నాము. పాత విద్యార్థులు ఎంతో ప్రేమతో, అభిమానంతో టీచర్లని మర్చిపోకుండా ఇన్ని సంవత్సరాల తర్వాత మమ్మల్ని గుర్తుపెట్టుకొని చాలా ఘనంగా వాళ్ళు సత్కరించారు. ఇది ఇప్పటి విద్యార్థుల్ని చూస్తే అప్పటి విద్యార్థుల్లో కంటే చాలా మార్పు ఉంది. నైతిక విలువలు లేవు. అప్పట్లో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. ఆ పద్ధతులతో అప్పటి విద్యార్థులు ఉండేవాళ్ళు. చదువుకొని టీచర్ల పట్ల వాళ్ళు ఎంత పెద్ద ఉద్యోగాలు వచ్చినా గౌరవ మర్యాదలు. ఈనాటి విద్యార్థుల్లో అలాంటివి కనిపించట్లేదు. తల్లిదండ్రుల తర్వాత టీచర్లే పిల్లల బాగోగులను, వాళ్ళ బాగా గొప్పగా సమాజంలో గొప్పగా మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ బాగా జీవించాలని కోరుకుంటారు మనసారా. తల్లిదండ్రుల తర్వాత టీచర్లు పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. ఈనాటి పిల్లలుని చూస్తే టీచర్లకి చాలా చాలా బాధగా ఉంటుంది. కానీ ఇట్లాంటి రోజుల్లో కూడా మా పాత స్టూడెంట్స్ అయిన పిల్లలు వచ్చి మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఇంత బాగా మర్చిపోకుండా మమ్మల్ని సత్కరించి మమ్మల్ని చాలా సంతోషపెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి విద్యార్థులు కూడా ఒక టీచర్లు తిట్టినా కొట్టినా చిన్న చిన్న విషయాలకు కూడా ఇళ్ళకెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అట్లా అంటే టీచర్ల మీద గౌరవం చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పటి పిల్లలు కూడా పాత స్టూడెంట్స్ లాగే కొంచెము టీచర్లు అంటే గౌరవ మర్యాదలుగా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. నేను కస్తూరిదేవి స్కూల్లో హిందీ టీచర్గా నేను వర్క్ చేస్తున్నాను. 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. నా పేరు సల్మా. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మేడంని సన్మానించుకోవడానికి 2000 ఓల్డ్ స్టూడెంట్స్, 2000 బ్యాచ్ వాళ్ళ కొంతమంది స్టూడెంట్స్ వచ్చి మేడంని ఘనంగా సన్మానించారు. వీళ్ళ గురించి మనం స్టూడెంట్స్కి చెప్పాల్సింది ఏంటి అంటే, ఇటువంటి కార్యక్రమాల్లో మర్చిపోకుండా, ఇటువంటి కార్యక్రమాలను మర్చిపోకుండా వీళ్ళు ఇన్ని సంవత్సరాలు అయినా కూడా వాళ్ళ గురువులను గుర్తుపెట్టుకొని ఆ రోజు యొక్క ప్రత్యేకత తెలియజేస్తూ అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచారని వీళ్ళని చెప్పొచ్చు మనము. వాళ్ళ టీచర్లని మాత్రమే సన్మానించుకోవడం కాకుండా ఆ స్కూల్లో ఎంతమంది టీచర్స్ వర్క్ చేస్తున్నారు వాళ్ళని కూడా, అంటే ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ వాళ్ళు సమానంగా వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఆ టీచర్స్ చేసేటువంటి కార్యక్రమాల గురించి తెలియజేసి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా బాగా చదువుకోండి అని చెప్పి, చదువుకుంటే మీ యొక్క పొజిషన్ మంచి పొజిషన్స్కి మీరు రీచ్ అవుతారు, ఆడపిల్లలకి చదువు చాలా అవసరము అని వాళ్ళు వాళ్ళకి ధైర్యంగా మెసేజ్లు అవి కూడా తెలియజేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ అవుతుందని మేమైతే ఫస్ట్ ఊహించలేదు. మేడం ఏమన్నారంటే, మా స్టూడెంట్స్ వస్తారు, ఓ స్టూడెంట్స్ నాకు సన్మానం చేయాలని అన్నారు. అంటే చాలా గొప్ప విషయం మేడం అది. ఇన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు తిరిగి రావడం అనేది, దట్టు మిమ్మల్ని గుర్తుపెట్టుకుని అంత సన్మానం చేయడం అనేది గొప్ప విషయం. చేసుకుందాం మన స్కూల్లో అని అనుకున్నాము, కానీ మాకు ఇది ఒక పెద్ద సర్ప్రైజ్. అసలు ప్రతి ఒక్కళ్ళని సన్మానించుకున్నారు సమానంగా. టీచర్స్కి ఇంత వాల్యూ ఇవ్వాలి, టీచర్ అంటే అది వయసుతో సంబంధం లేకుండా, చిన్న పెద్ద అనే సంబంధం లేకుండా వాళ్ళందరినీ కూడా మేము నమస్కరించుకోవాలి అన్న వాళ్ళ ఆ సంస్కారం నాకు చాలా బాగా నచ్చింది. ఆ విషయం మాత్రము వీళ్ళందరూ మాకు ఒక బిగ్ సర్ప్రైజే ఇచ్చారు. అందరినీ, మీ టీచర్స్నే కాకుండా అందరినీ కూడా మీరు అదే సమానంగా అలా భావించి ఈ కార్యక్రమాన్ని వచ్చి సక్సెస్ చేశారు. చాలా పెద్ద కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మీలాంటి స్టూడెంట్స్ని ప్రతి పిల్లలు చూసి, ఎందుకంటే ఈ కల్చర్ అనేటువంటిది అంతరించిపోతుంది. ఇప్పుడు ఉండేటువంటి సమాజంలో పిల్లలు టీచర్స్కి వాల్యూ ఇవ్వడం అనేటువంటిది అది కొంచెం తగ్గిపోతూ వస్తుంది ఆ కల్చర్ అంతా కూడా. ఇలాంటివి చూసినప్పుడు మనము ఆ పిల్లలకి కూడా చెప్పడానికి లైవ్ ఎగ్జాంపుల్, నిన్న మొన్న కంప్లీట్ చేసిన వాళ్ళు కాదు, లైవ్ ఎగ్జాంపుల్గా వీళ్ళకి మనము పిల్లలకి చూపెట్టి వీళ్ళ ఆ యొక్క గొప్పతనం అనేటువంటి స్టూడెంట్స్కి టీచర్స్కి అనేటువంటి బాండింగ్ని మళ్ళీ రీక్రియేట్ చేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారని తెలియజేసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you madam once again అందరికీ.